అందరికీ నమస్కారం. సో ఇంకా మనం వచ్చేసి ఈరోజు పాండురంగ స్వామి వారి దేవాలయం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి చాలామంది ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ సజెషన్ అయితే ఇచ్చారనమాట. సజెస్ట్ అయితే చేశారు, ఇది ఈ దేవాలయం తీయండి చాలా బాగుంటుంది, అలానే ఎలా ఉంటుంది మాకు చూడాలని ఉంది, ఒకసారి చూపియండి, వీడియో తీసి అప్లోడ్ చేయండి ప్లీజ్ అని అన్నారు. సో మరి ఎందుకు లేట్ అని చెప్పి ఇలా ఇప్పుడైతే ఇక్కడికైతే వచ్చేసాను అనమాట, మీకు చూపిద్దామని చెప్పి. సో చూస్తున్నారు కదా, అలానే వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది పాండురంగ స్వామి వారి దేవాలయం, బట్ తెలియని వారికి ఎవరికైనా ఉపయోగపడతారు కదా అని చెప్పి సో ఇలా అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా. అండ్ ఇది వచ్చేసి కొబ్బరికాయలు కొట్టు స్థలం అనమాట. సో అప్పుడే వద్దాం, ఫస్ట్ ముందు మనం ఇదిగోండి తీసుకుందాం అనమాట. కొబ్బరికాయలు సెట్ అదంతా తీసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు తీసుకుంటున్నా, చూస్తున్నారా, ఇదిగోండి. సో ఇప్పుడు ఒకసారి దండం పెట్టుకేసుకొని కొబ్బరికాయని కొట్టేద్దాం. మీకు కూడా క్లియర్గా అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, బట్ మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయడం వల్ల మీకు అర్థం కాదు కదా, సో అందుకే స్కిప్ చేయకుండా నా వీడియోని ఫుల్గా చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో చూసారు కదా, సెట్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇంకా ఆ ఫుల్ సెట్ వచ్చేసి యాభై రూపాయలు అనమాట. ఇంకా అక్కడే గుడి లోపలే ఎంట్రన్స్లో ఆల్రెడీ చూపించాను కదా. ఇంక ఇప్పుడు చూసారా కొబ్బరికాయని అయితే కొడుతున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ప్రధాన పాండురంగ స్వామి వారి ఆలయంతో పాటు ఉపాలయాలు కూడా ఉన్నాయండి. చూసారా, ఎందుకంటే చెయ్యి జారిపోయింది అనమాట, అందుకే సడన్గా నవ్వు వచ్చింది. ఇంకా మొత్తానికి కొబ్బరికాయని అయితే కొట్టేశాను. ఇదిగని చూస్తున్నారు కదా, ఈ ఆలయం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాండురంగ స్వామి వారి భక్తులు అయిన శ్రీ సద్గురు సంత కేశవదాసు గారిచే నిర్మించడం అయితే జరిగిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఒకప్పుడు కేశవదాసు గారికి కలలో ఇప్పుడు మనం చూస్తున్న ఆలయ స్థలంలో ఆ స్వామి నృత్యం చేస్తున్నట్టుగా అయితే కనిపించారంటండి. అప్పుడు ఆ విషయంను తన శిష్యురాలు అయిన జయపురం మహారాణి గారికి ఆ విషయం కేశవదాసు గారు అయితే చెప్పారటండి. అప్పుడు ఆమె ఎంతో సంతోషించి, గురువుగారు మీకు కలలో కనిపించిన ఆ స్థలం నాదే అని చెప్పి గురువుగారికి అయితే ఆ స్థలంలో అయితే కానుకగా అయితే ఇచ్చారంటండి. అప్పుడు గురువుగారైన కేశవదాసు గారు ఆ స్థలంలో ఈ ఆలయం అయితే నిర్మించారటండి. అలాగే ఈ ప్రధాన ఆలయంతో పాటు మీరు ఈ వీడియోలో ఉప ఆలయాలను కూడా చూడవచ్చండి. మీరు కూడా బీచ్కి వచ్చిన వాళ్ళు, అలానే ఈ వైజాగ్లో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా ఈ ఆలయంకి వచ్చి దర్శించుకోండి. చాలా ప్రశాంతంగా అయితే ఉంటాయన్నమాట.
నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది ఈ ఆలయం మాత్రం, సూపర్ అసలు, చాలా ప్రశాంతంగా ఉంది నాకైతే. అండ్ ఈ ఆలయం వచ్చేసి ఆర్కే బీచ్ దగ్గరలోనే ఉంటారండి, ఆపోజిట్న ఆర్కే బీచ్ అన్నమాట. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే పాండురంగపురం తెలుసు కదండి, ఆ ఏరియాలోనే ఉంటారన్నమాట. సో దాన్నే పాండురంగాపురం రోడ్ అని అయితే అంటారు. సో ఆర్కే బీచ్ దగ్గర నుంచి చూస్తున్నట్టయితే ఇబాకో ఉంది ఐస్ క్రీమ్ పార్లర్, ఆ పక్క రోడ్ నుంచే మనం వెళ్తే డైరెక్ట్గా ఈ పాండురంగ స్వామి వారి ఆలయం అయితే మనకైతే వచ్చేస్తారనమాట. సో చాలామంది బీచ్ వరకు వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు కదండి, ఒకసారి ఈ ఆలయం కూడా రండి, ప్రశాంతంగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట, చెప్పలేము. అలానే ఈ ఆలయంలో ప్రతి పౌర్ణమికి అయితే శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం అయితే చేస్తారనమాట. ఈ వ్రతం టికెట్ ధర వచ్చేసి మూడు వందల రూపాయలు మాత్రమే. సో ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. సో ఉదయం ఆరు గంటలకైతే ఓపెన్ అయితే చేస్తారు, మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే ఉంటుంది. అలానే సాయంత్రం ఐదు గంటలకైతే మళ్ళీ ఓపెన్ చేస్తారు, రాత్రి ఎనిమిది గంటల వరకు అయితే ఉంటారు ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఉపాలయాలు. మీకు పైన నేమ్స్తో పాటు దేవుళ్ళని కూడా చూపిస్తున్నాను అనమాట, మీరు ఈజీగా చదువుకుంటారు కదా అని చెప్పి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఒక్కొక్కటి నెమ్మదిగా అలా ప్రశాంతంగా దండం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా గుడి చుట్టూ కూడా ఒక లుక్ అయితే వేసేయండి మీరు. సో ఇలా ప్రశాంతంగా అయితే ఉంటారు కదా గుడులకి ఆలయాలకి వెళ్తే. సో నాకు కూడా చాలా ఇష్టం అనమాట గుడులకి వెళ్ళడం. అలానే నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి, అలానే లైక్ కూడా చేసేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అయ్యి తెలియని వాళ్ళకి కూడా ఎస్ తెలుస్తుంది, ఎస్ మన వైజాగ్లో కూడా పాండురంగ స్వామివారి ఆలయం ఉందా, అవునా ఎక్కడ అని చెప్పి. సో తెలియని వాళ్ళకి తెలుస్తారు కదా, తెలిసిన వాళ్ళు మళ్ళీ చూస్తారు. సో చెప్పేస్తున్నాను, మళ్ళీ లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసేయండి, ఓకేనా. ఇంకా నేను చూస్తున్నారు అలా నెమ్మదిగా అలా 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 నడుస్తున్నాను అనమాట. ఒక్కొక్కటి చూస్తున్నాను, దేవుళ్ళని చూసి దండం పెట్టుకుంటున్నా. అండ్ మీకు చుట్టూ చూపిస్తున్నాను, ఇదిగోండి ఆలయం ఇరువైపులా. సో భక్తులు కూడా చాలామంది వస్తున్నారు అనమాట. ఇక్కడ అర్చనలు అభిషేకములు మంచిగా బాగా అయితే చేస్తారనమాట. అలానే పర్వదినం టైంలో కూడా చాలా బాగా చేస్తారు. అండ్ ఇదిగోండి ఇదేనండి పాండురంగ స్వామి వారి ఆలయం అనమాట, మెయిన్ గుడి ఇది. దర్శించుకోండి మీరు కూడా. నేను కూడా ఇప్పుడైతే దండం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో అలానే మనం గర్భాలయంలో కూడా వెళ్ళొచ్చండి.
ముప్పై రూపాయలు అనమాట టికెట్. అలానే గర్భాలయం లోపలికి వెళ్ళి స్వామివారికి కాళ్ళు మొక్కుకొని అలానే మన కోరికలు అక్కడ చెప్తే నెరవేరుతాయని భక్తులు అయితే చెప్పారండి. సో అలానే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి జమ్మి చెట్టు అనమాట. మీరు కూడా దండం పెట్టేసుకోండి. సో అది కూడా ఇందాక చెప్పాను కదా మీకు, గర్భాలయంలోకి వెళ్ళాలంటే ముప్పై రూపాయలు టికెట్ అని చెప్పి, దాంతోపాటు గర్భాలయంలోకి వెళ్ళాలంటే దాని టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అండి. తొమ్మిది గంటలు అంటే రాత్రి కాదండి, ఉదయం తొమ్మిది గంటల వరకే. అలానే ఇక్కడ అన్నదానాలు కూడా జరుగుతూ ఉంటాయండి. అలాగే ఇక్కడ ప్రతి శుక్రవారం లలితా సహస్రనామం పారాయణం అయితే చేస్తూ ఉంటారండి. దాని టైమింగ్స్ వచ్చేసి four thirty to five thirty అండి ఎవ్రీ ఫ్రైడే. సో ఇంకా ఇప్పుడు నేను వచ్చేసి ప్రసాదం అయితే తింటున్నానండి, కొబ్బరికాయ. సో మీకు కూడా ఇస్తాను, మీరు కూడా తీసుకోండి, సరేనా? ఓకేనా? మీకోసమే ఇది గండి, తీసుకోండి ప్రసాదము, కళ్ళకి అద్దుకొని తినండి, ఓకేనా? Thank you. ప్రతిరోజు జరిగే అభిషేకాలతో పాటు ఏకాదశి పౌర్ణములు పంచామృత అభిషేకాలు కూడా జరుగుతాయండి. సో అలానే ఈ ఆలయం వారైతే స్పెషల్గా భక్తులకి తమ చేతులతో శివలింగాన్ని నీలాభిషేకం చేయొచ్చు అని చెప్పి ఇలా శివలింగాన్ని అయితే పెట్టారండి. అలానే అక్కడ పక్కనే ట్యాప్ వాటర్ ఉంటుంది. ఆ వాటర్ పట్టుకొని మనమే స్వయంగా మన స్వహస్తాలతో శివయ్యకి అయితే నీళ్ళభిషేకం అయితే చేయొచ్చండి. శివయ్యకి ఎంతో ఇష్టం కదా నీళ్ళభిషేకం అంటే. మరి ఇంకా నేను కూడా ఇలానే చేశానండి నీళ్ళభిషేకము. ఇంకా దండం అయితే పెట్టేసుకున్నాను. అక్కడికి వెళ్ళని వాళ్ళకి ఇక్కడ బకెట్లోనే నీళ్ళైతే ఉంటారండి, మట్టి కుండ అయితే ఇస్తారు మనకి, దాంతో నీళ్ళ అభిషేకం అయితే చేయొచ్చు. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ ఆలయంలో ఉన్న ప్రధాన ఆలయంతో పాటు ఉప ఆలయాలను కూడా మీకు అయితే చూపించానండి. మీరు కూడా బాగా దర్శించుకున్నారని అనుకుంటున్నాను. సో నేను కూడా ఫైనల్గా హ్యాపీ అన్నమాట. అలానే మన సబ్స్క్రైబర్స్ కూడా ఇది వీడియో చేయమని అయితే అడిగారు కదా, సో చేసినందుకు కూడా నాకు కూడా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇంకా ఫైనల్లీ నేనైతే కార్లోకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇది Temple ఉన్న లొకేషన్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా అలా బీచ్ వైపు నుంచి అయితే వచ్చేస్తున్నాము. అండ్ వెనకాల చూసారా ఇబాకో అని ఉంది ఆ పక్క. సో ఇది ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ అని మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then take care, bye bye, thanks for watching.